దొంగలు రెచ్చిపోతున్నారు. వయోలింగ భేదం లేకుండా ఛాన్స్ దొరికితే చాలు తస్కరించేస్తున్నారు. తాజాగా ముస్తాబాద్లో జరిగిన ఈ దొంగతనం చూస్తే మనము అవాక్కవక మానము. మీరే చూడండి ఇక్కడ దొంగల భాగోతం. బస్టాండ్ వద్ద గల లిప్స్గా సారీ సెంటర్లోకి ఐదుగురు మహిళలు ఎంట్రీ ఇచ్చారు. సీరియస్గా ఇది ఇలా చీరలున్న రాకుల వద్దకు వెళ్లారు. చీరలు చూస్తున్నట్టు ఫోజులిచ్చారు. ఒకేసారి ఐదుగురు మహిళలు వచ్చి చీరలు చూస్తుండటంతో షాప్ నిర్వాహకులు కూడా సంతోషపడ్డారు. 5 చీరలైనా అమ్ముడుపోతాయని భావించారు. అయితే షాప్ యజమాని సంతోషం అలా ఉంటే ఇదిగో ఈ మహిళ దొంగలు ఇలా దొంగతనానికి తెగబడ్డారు. ఇద్దరు మహిళలు చీరను చూస్తున్నట్టుగా సారీని అడ్డుపడితే మరో మహిళ అక్కడున్న విలువైన చీరలను ఇలా నడుములో పెట్టేసింది. ఇలా అరగంట సేపు తతంగం కొనసాగిన తర్వాత ఆ మహిళలు ఎలాంటి చీరలు బేరం చేయకుండా అక్కడి నుండి ఉడాయించారు. అనుమానం వచ్చిన షాప్ యజమాని సీసీ కెమెరాల ఫుటేజ్ పరిశీలించగా ఈ మహిళల దొంగతనం బయటపడింది. సుమారు 10,000 రూపాయల విలువ చేసే పట్టు చీరలు కొట్టేశారని షాప్ యజమాని లబోదిబ్బం అంటున్నాడు. జరిగిన దొంగతనంపై పోలీసులకు ఫిర్యాదు చేశాడు.
ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకి అట్లా మా షాప్లోకి బట్టలు కొంటామని చెప్పి ఫస్ట్ ఒక ఇద్దరు, తర్వాత ఒక ముగ్గురు ఐదుగురు ఆడోళ్ళు రావడం జరిగింది. నేను పని మీద బయటకు వెళ్ళడం జరిగింది. అప్పుడే మా అమ్మ మా అక్క ఇద్దరు, ఒక మా అమ్మని మా అక్కకి ఇద్దరిని తువ్వాలలు జాకెట్లు కావాలని చెప్పి ఇక్కడే కౌంటర్ దగ్గర ఆపేసి ఒక ముగ్గురు నలుగురు ఆడోళ్ళు లోపలికి వెళ్ళి అక్కడ మా చీరలు చూస్తామని చూసుకుంటూ ఒకరి తర్వాత ఒకరు దొంగతనం చేయడం జరిగింది. అట్టి చీరలు వాటి వాళ్ళు చీరలు కాబట్టి లోపల పెట్టుకోవడం జరిగింది. అట్టి వాళ్ళు పెట్టుకోవడాన్ని మా వాళ్ళు వాటి రేటు తెలియక నాకు సీసీ కెమెరా ముందుకు తీసుకొచ్చి ఈ చీర ఎంత అని వేరే చీరను అడగడం వల్ల నేను సీసీ కెమెరాను వాళ్ళు చూసి వెంటనే వాళ్ళు సీసీ కెమెరా ఉందనుకొని బయలుదేరడం జరిగింది. నేను ఇలా వీళ్ళు కొనకుండా వెళ్ళిపోతుర్రు అని చెప్పి నా యొక్క సీసీ కెమెరాని ప్లేబ్యాక్ చేసి చూడగా వాళ్ళు దొంగతనం చేసినట్టుగా నాకు వీడియోలో రికార్డ్ అయింది.